హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. జవాబుదారీగా ఉండాలి, అదే పోలీసుల కర్తవ్యం. వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ ఏదైతే సన్ప్రీత్ సింగ్ గారు చెప్తున్నారో, పోలీసులంతా జవాబుదారీతనంగా ఉండాలి. ఈనాడు గోప్యంగా ఉండేటటువంటి అవసరాలు ఏది లేదు. ప్రజలు ఎవరు వచ్చినా, కంప్లైంట్స్ వచ్చినా కానీ, బాధితులు ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఖచ్చితంగా వాళ్ళకి మనం రెస్పాండ్ కావాలి. అప్పుడే ఉన్నటువంటి మన పోలీసుల కర్తవ్యం ఏంటో ప్రజలకు కూడా అర్థమవుతుంది. పోలీసుల బాధ్యత ఏందో ఈనాడు కొన్ని పోలీస్ స్టేషన్లలో పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కంప్లైంట్స్ వస్తే కూర్చోబెట్టడం కానీ, సో ఇట్లా నెగ్లెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ ఆలస్యం అయ్యేటటువంటి క్రమంలోనే ఏదైనా క్రైమ్ కూడా జరగచ్చు. కాబట్టి ఖచ్చితంగా పోలీసులు అందరూ జవాబుదారీతనంతో చిత్తశుద్ధితో పనిచేయాలన్నట్టు సన్ప్రీత్ సింగ్ గారు పోలీసులకు కూడా సూచన చేయడం జరిగింది. సో దానివల్ల ఎన్నో కేసులను మనం అరగట్టేటటువంటి ఆలోచన విధంగా ఉంటుంది. కాబట్టి ఉన్నటువంటి సక్రమంగా ప్రతి దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఏదున్నా సరే ఆ ప్రజలకి కంప్లైంట్స్కి జవాబుదారితనంగా ఉండాలన్నట్టు చెప్పడం జరిగింది. ఇరవై మూడున లోకల్ కోర్టు ఆ హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికల నిర్వహణకు పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతోంది. ఈ మేరకు తాజాగా జిల్లా కలెక్టర్లకు రాష్ట్ర ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికల నిర్వహణకు ఏర్పాట్లు చేసుకోవాలంటూ సూచించింది. ఆ పోలింగ్ సిబ్బంది ఆ వివరాలను మరోసారి పరిశీలించాలని జిల్లా కలెక్టర్లను ఆదేశించింది. దీంతో ఈ నెల ఇరవై మూడున స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ రానున్నట్లు ప్రచారం సాగుతోంది. మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలని యోచిస్తున్నట్లు సమాచారం. ఈ మేరకు అధికారులకు అవసరమైన సూచనలు కూడా చేసింది. ఎంపీటీసీ ఎన్నికల తర్వాత సర్పంచ్ ఎన్నికలు నిర్వహించేలా ప్లాన్ చేస్తున్నారు. అయితే స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో బీసీ రిజర్వేషన్లు కీలకంగా ఆ అంశంగా మారాయి. తెలంగాణ కేబినెట్ ఇటీవల స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ చేసిన ఆర్డినెన్స్ ప్రస్తుతం గవర్నర్ వద్ద పెండింగ్లో ఉంది. రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం రాష్ట్రం పరిధిలోనిదే కావడంతో గవర్నర్ దగ్గర ఆలస్యం జరగదని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. గవర్నర్ ఆమోదంతో ఆర్డినెన్స్ రాగానే రిజర్వేషన్ల అమలుకు ప్రభుత్వం ప్రత్యేక ఉత్తర్వులు జారీ చేయనుంది అన్నట్టు ఏదైతే మొత్తానికైతే ఇరవై మూడో తారీఖు నుంచి ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అయ్యేటటువంటి ఆలోచన ఉంది. కాబట్టి ఎన్నికల కమిషన్ కు ఈనాడు సూచనలు రావడం జరిగింది. సో త్వరగా ఈ యొక్క ఎన్నికలు పూర్తి చేయాలి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. సో మొదట Z P T C M P T C elections conduct conduct చేసినాక ఆ తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ కండక్ట్ చేయాలి. సో ఈ ప్రాసెస్ అయితే త్వరగా పూర్తి చేయాలన్నట్టుగా కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరెవరు ఉన్నారో ఏమి తయారుగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి యుద్ధాలకు పోనీకి. మరి ఎట్లెట్లయితే ఏం కథ చూడాలి. మరి మొత్తానికైతే ఏదైతే ఆర్డినెన్స్ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎలక్షన్స్లో ఉందో రిజర్వేషన్లో భాగంగా మరి రాహుల్ గాంధీ గారు ఇచ్చినట్టుగా ఆ ఆర్డినెన్స్ గవర్నర్ దగ్గర ఉంది కాబట్టి ఆ త్వరగతిన అది పాస్ చేసేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో వర్తించాల్సిందిగా కోరుతాను. లేదంటే పరిస్థితి ఆగమాగమే ఉంటుంది మళ్ళీ.
కళాఖండాలు ఉంటే ఇవ్వండి, చరిత్ర పరిరక్షణ, భవిష్యత్ తరాల అవగాహనకు సేకరణ, జానపద గిరిజన విజ్ఞాన పీఠం పీఠాధిపతి డాక్టర్ గడ్డం వెంకన్న ఉమ్మడి వరంగల్ జిల్లా వాసులకు విజ్ఞప్తి. ఆ కళాఖండాలు ఉంటే ఇవ్వండి. సో చరిత్ర పరిరక్షణకు మేము శ్రీకారం చుట్టడానికి ముందుగా వస్తున్నాం కాబట్టి సో మేమందరం ఆ పరిరక్షణకి చరిత్ర యొక్క కట్టడాలు, చారిత్రక కట్టడాలు చరిత్ర చరిత్రలో నిలపడానికి మేము దానికి వర్క్ చేస్తూ ఉంటాం అన్నట్టు మరి గడ్డం వెంకన్న గారు మంచి ఆలోచన. ఎందుకంటే హిస్టారికల్ ప్లేసెస్ని, ఆ ప్లేసెస్ని కాపాడడం కాదు, ఆ కన్స్ట్రక్షన్స్ కాపాడడానికి ఈనాడు చాలా మంది అబ్రాడ్ ఎక్కడనో వేరే కంట్రీస్ నుంచి వచ్చి చూడడం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రాలకి. కాబట్టి ఖచ్చితంగా హిస్టారికల్ ప్లేసెస్ని కాపాడాలి. ఏదైతే ఆ రాజుల కోటలు, మేడలు ఉంటాయి, సో ఈ విధంగా ఆ ప్రహరీ గోడలు వీటిని కాపాడాల్సిన అవసరం ముందు తరాలకి చూపించడానికి చాలా ఉపయోగపడతాయి. ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చుతా, పేదల సంక్షేమం కాంగ్రెస్ లక్ష్యం, నియోజకవర్గ అభివృద్ధి నా ఏకైక ఎజెండా ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు అంటున్నారు. ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తా అని చెప్పేసి అంటారు. ఖచ్చితంగా నెరవేర్చాలి కడియం శ్రీహరి గారు. ఎందుకంటే ఈనాడు ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించినారు కాబట్టి ఆ ఒక బాధ్యత మీ పైన ఉంటుంది. ఇచ్చిన హామీలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినా కానీ మీరు కూడా కొంచెం రాష్ట్ర ప్రభుత్వం మీద ఎవరో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలాగా గెలిచినారు కాబట్టి ఖచ్చితంగా ఆ ఇచ్చిన హామీలు త్వరగతిన నెరవేర్చాల్సిందిగా కోరుతాను. వరంగల్ను ఒకే జిల్లాగా మార్చండి, వేర్వేరు జిల్లాలతో కుంటుపడిన అభి కుంటుపడిన అభివృద్ధి, ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణ. అయితే మొత్తానికైతే వరంగల్ని చీల్చిరు కదా, అట్లా కాదు ఒకటే జిల్లాగా చేయర్రి అన్నట్టు చెప్తున్నారు అనమాట. అప్పుడే అభివృద్ధి డెవలప్మెంట్లో భాగంగా బాగుంటుందని చెప్పేసి మన కురపాటి వెంకటనారాయణ చెప్తున్నారు అనమాట. మరి అది జర అంత పెద్దగానే ఉంటుంది, ఊకనే చేయమంటే కాదు, చాలా ఆలోచనతో చేయాల్సి ఉంటుంది కదా. ఆశ్రమ పాఠశాలలో వసతులు కరువు, సోదాలు చేసిన ఏసీబీ, పాల్గొన్న వివిధ శాఖల అధికారులు తనిఖీల అనంతరం ఉన్నత స్థాయి అధికారులకు నివేదిక అందజేత ఏసీబీ డిఎస్సి సాంబయ్య. అయితే ఆశ్రమ పాఠశాలలో వసతులు కరువు అన్నట్టు వాస్తవానికి ఈనాడు చాలా మటుకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు విద్యార్థులు ఎదుర్కొంటారు. ఏం చెప్పాలి, ఎట్లా చెప్పాలి? ఈనాడు అటు పరిస్థితులు చూస్తే మధ్యతరగతి కుటుంబాలు ఉంటాయి, పేద కుటుంబాలు ఉంటాయి, చదివించుకోలేక వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇక ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలలో వసతులు కరువేమో ఇట్లా వాళ్ళు ఎవరికి చెప్పాలి, ఎట్లా చదువుకోవాలి అన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకొని అన్ని విధాల విద్యార్థులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా వసతులు ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతాం. సో ఇది ప్రజలను చూస్తున్నాం ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పెన్షన్ వార్తా విశేషాలు. నమస్తే.